Audio Jungle. Audio Jungle.
Hi అండి, ఈరోజు షార్ట్ వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే, ఈరోజు అయితే రాశి బుట్ట హ్యాండ్స్ అనమాట. మనకి రీసెంట్గా ట్రెండింగ్లో ఉన్న బుట్ట హ్యాండ్స్, ఓన్లీ ఇక్కడ భుజం దగ్గర బుట్ట వస్తుంది కదా. సో ఆ హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ కటింగ్ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ నేను పేపర్ కటింగ్ చేసుకున్నాను. సో ఎందుకంటే మనకి కాస్త పేపర్ అయితే ఈజీగా వస్తుంది. సో కరెక్ట్గా క్లాత్ మీద కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే సో ఇక్కడ వచ్చేసరికి మనకి బ్లౌజ్ హ్యాండ్స్ వచ్చేసి 8 ఉన్నాయి. సో కరెక్ట్గా 8 పెట్టేసుకుని పేపర్ పైన హ్యాండ్స్ అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు మనకు కొంచెం పైన పఫ్ కావాలనుకుంటే నేను 3 ఇంచెస్ పెట్టుకున్నానండి. సో మీకు ఎక్కువ కావాలనుకుంటే 4 మినిమం 5 పెట్టుకోవచ్చండి, ఏం కాదు. సో నేను ఇక్కడ చిన్నగా 3 అయితే పెట్టానండి. చూసారు కదా, 3 పెట్టుకొని ఇక్కడ మార్క్ చేసుకొని సేమ్ యాజ్ టీజ్గా షేప్ అనేది ఇలా గీసుకోవాలి. హ్యాండ్ షేప్ ఎలా గీస్తామో మనం కింద యాజ్ టీజ్గా సేమ్ షేప్ అనేది హ్యాండ్కి వచ్చి అక్కడ జాయింట్ కావాలన్నమాట. ఇలా చూసారు కదా, ఈ విధంగా ఇలా గీసుకొని కట్ చేసుకోవాలి మనం. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన బ్లౌజ్ని అయితే లైనింగ్ సేమ్ యాజ్ టీజ్గా ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ కూడా ఇలానే పేపర్ పైన పెట్టేసుకొని కటింగ్ చేసుకున్న తర్వాత కుట్టుకోవడం అనేది ఏంటంటే, so first lining main cloth రెండింటిని జాయిన్ చేసుకోవాలి హ్యాండ్కి. చూసారు కదా, ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి హ్యాండ్ సైజ్ వచ్చేసి 8, కరెక్ట్గా చేతి పొడవు వచ్చేసి 8 ఇంచులు. సో మనం పైన 3 ఇంచులు పెట్టుకున్నాం కదా, 10 ఇంచులు అవుతుంది మనకి. 8 9 10 11 ఇంచులు అవుతుంది, సారీ. సో 11 ఇంచులు కదా. ఇప్పుడు ఇక్కడ 3 ఇంచులు పెట్టంగా హ్యాండ్ కన్నా కొంచెం పైకి బుట్ట కోసం అక్కడ ఒక మార్క్ పెట్టుకోండి. మార్క్ పెట్టుకొని చంక దగ్గర అటు ఇటు సేమ్ యాజ్ టీజ్కి ఇలా గీసుకోండి. మనకంటే ఇక్కడ నుంచి పై వరకు పఫ్ స్టార్ట్ అవుతుంది. సో కింద మొత్తం హ్యాండ్ సైజు ఇలా ఇక్కడ సైడు అక్కడ సైడు ఒక టక్ మార్క్ పెట్టుకోండి, అటు ఇటు టక్ మార్క్ పెట్టుకోండి. చూడండి, ఈ టక్ మార్క్ నుంచి మనం చేతికి గుజ్జు అనేది పెట్టుకోవాలి. చూస్తారు కదా, ఇలా అటు మన సైడు ఇటు సైడు ఫోల్డ్ చేసుకుంటూ అటు సైడ్ ఒక 4 కుచ్చులు, ఇటు సైడ్ ఒక 4 కుచ్చులు. అటు సైడు ఎలా పెడతామో ఇటు రివర్స్లో అక్కడికి ఇక్కడికి అది ఎదురుగా పెడితే ఇది కూడా దానికి ఎదురుగా పెట్టాలి. చూసారుగా, ఇలా ఇక్కడ అర్థమైంది కదా. ఇలా సేమ్ అటు 4 కుచ్చులు ఇటు 4 కుచ్చులు పెట్టుకొని మనం కుట్టేసుకొని బ్లౌజ్కి అయితే జాయిన్ చేసుకుంటే హ్యాండ్ మనకి పఫ్ అనేది చిన్నగా చూడడానికి లుక్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడు నార్మల్ స్లీవ్స్ కాకుండా ఇలా చిన్న చిన్నగా డిజైన్స్ పెట్టుకుంటే కనుక బ్లౌజ్ అనేది అట్రాక్షన్ ఉంటుంది. సో చూడడానికి కూడా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. సో ఫైనలీ మనం మెయిన్ బ్లౌజ్కి అయితే హ్యాండ్ అయితే అటాచ్ చేసేసుకుందాం.
చేసేసుకున్నాక ఫైనలీ బ్లౌజ్ లుక్ వచ్చేసరికి ఇలా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇది నాది కాదు, బయట వాళ్ళది. సో కుట్టేసి సో నా హ్యాండ్కి పెట్టుకొని అయితే మీకు చూపించాను. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరికొన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. బాయ్ అండి. మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. సో పఫ్ స్లీవ్స్ అన్నమాట, ఇవి రీసెంట్గా ట్రెండింగ్లో ఉన్నాయి అన్నమాట. బాయ్.